గుడ్ మార్నింగ్ ఆల్ అండి. మనకు తెలంగాణ గవర్నమెంట్ చాలా నోటిఫికేషన్స్ రిలీజ్ చేసింది. త్వరలో ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి. సో ఈ ప్రయాణంలో మనకు జనరల్ స్టడీస్ చదవడం వల్ల gk పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని సబ్జెక్ట్స్ చదవడం అనేటువంటి చాలా టఫ్ అనిపిస్తుంది. సో ఒకనొక టైంలో కూడా మనకు చాలా సబ్జెక్ట్ అనేటువంటి వ్యాస్ట్గా ఉండడం, మెమొరీలో జ్ఞాపకం ఉండట్లేదు అని చెప్పేసి కొంచెం విసుగు చెందే అవకాశాలు ఉంటాయి. సో అలాంటి టైంలో నేను ఏమంటానంటే ప్రస్తుతం ఎగ్జామినేషన్ ట్రెండ్ మారింది, ప్రతిదీ కూడా కాన్సెప్ట్ బేస్డ్గా నేను అడుగుతున్నానండి. సో ఆ ప్రయాణంలో కొన్ని విషయాలను మాత్రం మనము డైలీ యూజ్ చేస్తున్నటువంటి లైఫ్ మనకి ఇప్పుడు సినిమా, క్రికెట్ కానీ, ఐపీఎల్స్ కానీ, క్రికెట్ మ్యాచ్లు, సినిమా స్టోరీలు, సినిమా యాక్టర్స్, వీటంటే కొంచెం ఇష్టం ఎక్కువ ఉంటుంది, వాటిపైన కొంచెం మక్కువ శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. సో ఏ పదమైనా సరే, ఏ అక్షరమైనా సరే, ఏది విన్నా ప్రతి దాంట్లో కూడా మనము జిఎస్ను, gk, జనరల్ స్టడీస్ కానీ మిగతా సబ్జెక్టులన్నీ కూడా కొంచెం ఇంటరప్ట్ చేసేసి కొంచెం లింకప్ చేసేసేసి మనము రిపీట్ చేస్తుంటే, మోర్ రిపిటేషన్ చేస్తూ ఉంటే మనకి ఏమవుతుందంటే కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. సో మెమొరీ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తద్వారా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ అయిపోయి మంచి జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం మూస ధోరణిలో ఒకవేళ అందరిలాగా చదువుతుంటే మాత్రం ఈ హైలీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోపల మనము సక్సెస్ కావడం, సక్సెస్ రేట్ అనేవి చాలా తక్కువ ఉంటుందండి. సో కొన్ని టిప్స్ నేను అంటే మనము ఇప్పుడు సినిమా యాక్టర్స్ పేరుతోటి కానీ, సినిమాల పేరుతోటి కానీ, క్రికెట్ యాక్టర్స్, లేకపోతే మామూలుగా మనం డైలీ లైఫ్లో చూస్తున్నటువంటి వస్తువులు కానీ, వాటన్నిటిలో కూడా మీరు సబ్జెక్ట్ను అందులో ప్రతి దాంట్లో జనరల్ స్టడీస్ కానీ మిగతా సబ్జెక్ట్ను వెతకండి. సో అందులో మనకు లింకప్ చేసేసుకుంటే it's very easy to journey. So ఈజీగా మనం సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ జాబ్ సాధించడానికి అవకాశాలు ఉంటాయి. దానిలో భాగంగా మనకు కొంతకు సినిమా యాక్టర్స్, కమెడియన్ యాక్టర్స్ ఉంటారు. సో వాళ్ళ పేర్లు విన్నప్పుడు కూడా అందులోపల కూడా మనం కొన్ని GS points, general studies, GK పాయింట్స్ను కొన్ని రిపీట్ చేసుకుందాం. సో వాళ్ళని చూసినప్పుడల్లా జ్ఞాపకం వచ్చిన ఒక 6-7 సినిమా యాక్టర్లతోటి ఒక 20-25 ప్రశ్నలు మీరు లింకప్ చేసుకున్నారనుకోండి. సో దాంతోపాటుగా మనకు కొన్ని విషయాలు తెలుస్తాయని చెప్పేసి ఈ వీడియో రూపొందించాను. కొన్ని ఇక్కడ చూద్దామండి. మనం ఇక్కడ కోట శ్రీనివాసం తీసుకుందాం. వాళ్ళు మనకు కోటల భూమి అని మహారాష్ట్రని పిలుస్తారు. కోటల భూమి అని ఏ స్టేట్ అంటారంటే కోట శ్రీనివాసరావు. సో కోట అని తీసుకోండి. సో కోటల భూమి అని చెప్పేసి మనకి ఈ స్టేట్ని పిలుస్తారు, మహారాష్ట్రని కోటల భూమి అంటారు. తర్వాత బాబు మోహన్, బాబు మోహన్ లోపల బాబు అని తీసుకుంటే బాబు బూడాన్ కొండలు అని చెప్పేసి మనకు కర్ణాటక లోపల మొట్టమొదటిసారిగా కాఫీ పంట పండించినటువంటి ప్లేస్. సో బాబు బుడాన్ కొండలు ఏ రాష్ట్రంలో ఉంటాయి? కర్ణాటకలో ఉంటాయి. ఇది ఏ పంటకు ప్రసిద్ధి? కాఫీ పంటకు ప్రసిద్ధి. బాబు మోహన్ అనగానే ఇక్కడ బాబు బుడాన్ కొండలని జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ కోట అనగానే కోటల భూమి మహారాష్ట్ర. ఈ విధంగా ఇప్పుడు Brahmanandam, మనకు కమెడియన్ Brahmanandam ఉంటాడు. సో బ్రహ్మ అంటే బ్రహ్మగుప్తుడు, మనకు మౌర్యుల కాలంలో ఒక గొప్ప సైంటిస్ట్ అనుకోండి. సో అతను బ్రహ్మగుప్తుడు, మనకు అతనికి ఇండియన్ న్యూటన్ పిలుస్తాము. సో భూమికి గురుత్వాకర్షణ శక్తి అని చెప్పేసి న్యూటన్ ఏ విధంగా అన్నాడు. సో అప్పుడే మనకు బ్రహ్మగుప్తుడు ఈ విషయాన్ని తెలియజేశాడు. సో ఇండియన్ న్యూటన్ అని పిలుస్తారు, ఇండియన్ న్యూటన్ అని పిలుస్తారు. ఎవరండి? బ్రహ్మగుప్తుడు. ఎవరి పీరియడ్ అయినా మౌర్యుల కాలం నాటివాడు. సో Brahmanandam, నందవంశంలో చివరివాడు ధననందుడు. నందవంశంలో చివరి వాడు ఎవరండి? ధననందుడు. సో నందవంశంలో చివరి వారు ఎవరండి? ధననందుడు. బ్రహ్మతోటి బ్రహ్మగుప్తుని జ్ఞాపకం పెట్టుకోండి, నందతోటి నంద ధనానందుని జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత మౌర్య సామ్రాజ్యం వస్తుంది, చాణక్య చంద్రగుప్తుడు వస్తాడు. సో దాంతోపాటు నందవంశం అయిపోయి మౌర్య వంశం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మీరు లింకప్ చేసుకోండి, it's improvise చేసుకోండి. సో మన కమెడియన్ యాక్టర్ అలీ తీసుకున్నాడు అనుకోండి. సో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ మనకు ఒక రాష్ట్రపతిగా పనిచేసినటువంటి వ్యక్తి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అలీతోటి జ్ఞాపకం పెట్టుకోండి. ఇతని పేరు పైన ఒక 3-4 విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. రాష్ట్రపతి పదవి రబ్బర్ స్టాంప్ అని చెప్పేసి అప్పటి నుంచి మనకు ముద్ర పడిపోయింది రాష్ట్రపతి పదవి. సో రబ్బర్ స్టాంప్ అని ముద్ర పడిపోయింది. ఎవరు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు? ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. తర్వాత అత్యధికంగా ఆర్డినెన్స్లు జారీ చేసింది కూడా ఇతని కాలంలోనే. తర్వాత ఇందిరాగాంధీ సో ఎమర్జెన్సీ విధించింది కూడా ఇతని కాలంలోనే. ఎవరండి? ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఈ మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు, వీరిద్దరి పేరు. సుత్తివేలు, వేలు అనేటువంటి పదం మీరు విడగానే మనకు పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా సో ముఖ్యమంత్రి అనేటువంటి వాళ్ళు ఆంధ్ర నుంచి ఉంటే తెలంగాణ ప్రాంతం నుంచి ఉప ముఖ్యమంత్రి ఉండాలి, లేకపోతే ఇక్కడ నుంచి సీఎం ఉంటే అక్కడ నుంచి ఉప ముఖ్యమంత్రి పదవి ఉండాలని చెప్పేసి పెద్ద మనుషుల ఒప్పందంలో ఒక ఒప్పందంగా తీసుకుంటే నీలం సంజీవరెడ్డి ఉప ముఖ్యమంత్రి పదవి అవసరం లేదు, అది ఒక ఆరవ వేలు లాంటిదని చెప్పేసి సో ఉల్లంఘించడం జరిగింది. ఎవరంటే నీలం సంజీవరెడ్డి. వేలు అనగానే మనకు ఆరవ వేలు లాంటి ఉప ముఖ్యమంత్రి పదవి అని తీసి పారేసింది ఎవరని చెప్పాలి? నీలం సంజీవరెడ్డి గారు. నెక్స్ట్ సుత్తి వీరభద్రరావు. వీరభద్రరావు అనగానే మన తెలంగాణ చరిత్ర సంస్కృతిలో ఒక గొప్ప వ్యక్తి ఆదిరాజు వీరభద్రరావు గుర్తుకు రావాలి. ఈయన అనేక శాసనములు తెలంగాణ ప్రాంతంలో శాసనములను సేకరించేసి తెలంగాణ శాసనములు అనేటువంటి గ్రంథాన్ని సంపుటీకరించాడు. అదేవిధంగా మాడపాటి హనుమంతరావు జీవిత చరిత్రను కూడా రాశాడు. ఎవరండి? ఆదిరాజు వీరభద్రరావు. సుత్తి వీరభద్రరావు అనగానే మనకు ఎవరు గుర్తుకు రావాలి? ఆదిరాజు వీరభద్రరావు గుర్తుకు రావాలి. ఇతను కమెడియన్. సుత్తివేలు కూడా కమెడియన్. వేలు అని గుర్తు కానీ, వేలు అని పదం వినగానే ఎవరు గుర్తుకు రావాలి? నీలం సంజీవరెడ్డి గుర్తుకు రావాలి. ఈ విధంగా రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మనకు సుధాకర్ కమెడియన్ గుర్తుకు రాగానే సంగీత సుధాకరం, రసార్ణవ సుధాకరం అనేటువంటి సంస్కృత గ్రంథాలు రచించింది ఎవరు? సుధాకర్ అని గుర్తుకు రాగానే కమెడియన్ యాక్టర్. సంగీత సుధాకరం, రసార్ణవ సుధాకరం అని చెప్పేసి పద్మనాయక వంశానికి చెందినటువంటి కుమార సింగమ నాయకుడు. పద్మనాయక వంశానికి చెందినటువంటి ఎవరండి? కుమార సింగమ నాయకుడు కాలం లోపల ఇతను రెండు రచనలు చేశాడు, సంగీత సుధాకరం, రసార్ణవ సుధాకరం. ఈ విధంగా మన comedians పేర్లతోటి కూడా మనకి ఎన్నో gs పాయింట్స్, gk పాయింట్స్ ఉంటాయి. సినిమా టైటిల్స్తో కూడా చాలా gk పాయింట్స్ ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను ఇంకా తర్వాత వీడియోస్లో కూడా. అక్కడ కూడా మీరు సబ్జెక్ట్ని లింకప్ చేసేసి ఆయన చూడగానే వాళ్ళందరూ గుర్తుకొచ్చారు అనుకోండి, మనకు సబ్జెక్ట్ ఈజీగా అయిపోయి మీరు ఎగ్జామ్ సాధించడంలో సక్సెస్ఫుల్ అవుతారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.